బీఆర్ఎస్ పాలనలో జిరాక్స్ సెంటర్లలో ఉద్యోగాల ప్రశ్న పత్రాలు, యూపీఎస్సీ తరహాలో గ్రూప్స్ పరీక్షలు నిర్వహిస్తామన్న సీఎం రేవంత్. గత ప్రభుత్వ అప్పులకు వడ్డీలు కట్టేందుకు మళ్లీ అప్పులన్న బట్టి, బీఆర్ఎస్ వాళ్లకు జాబులు పోతే ఎవరికి వద్దా అని ప్రశ్నించిన పొన్నం. ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఎండుతున్న యాసంగి పంటలు, నాగార్జున సాగర్ నీటితో చెరువులు నింపాలని రైతుల డిమాండ్. సూర్యాపేటలో అక్రమంగా తరలిస్తున్న రేషన్ బియ్యం పట్టివేత, నలుగురు అరెస్ట్, పన్నెండు లక్షల విలువైన రైస్, వాహనాలు సీజ్. మియాపూర్ నుంచి సంగారెడ్డికి మెట్రో రైలును పొడిగించాలి, ట్రాఫిక్ సమస్యలతో ఇబ్బందులు పడుతున్నామంటున్న పబ్లిక్. ఉద్యోగాల నియామకాల్లో గత సర్కార్ విఫలమైందన్నారు CM Revanth Reddy. యూపీఎస్సీ తరహాలో పకడ్బందీగా పరీక్షలు నిర్వహిస్తామని తెలిపారు. అన్ని వర్గాలకు చెందిన పేద విద్యార్థులు చదువుకునేలా ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. బీఆర్ఎస్ పాలనలో పరీక్షా పేపర్లను జిరాక్స్ సెంటర్లలో అమ్ముకున్నాయని విమర్శించారు. బీఆర్ఎస్ వాళ్ల ఉద్యోగాలు ఊడగొడితేనే నిరుద్యోగులకు జాబ్స్ వస్తాయన్నారు సీఎం రేవంత్.
ఈ పక్కన కూతవేటు దూరంలో ఉన్న శాసనసభకు ఆయనకు రావడానికి శాతనైతలేదంట, ఆయన కాలు సక్కలేదంట, కట్టె పట్టుకొని నడుస్తుండంట. బేగంపేటలో ఆయన ఇల్లు ప్రభుత్వం ఇచ్చింది, అది కూడా బేగంపేట నుంచి లాగీడికి సెక మన అసెంబ్లీకి రావడానికి ఎంత టైం పడుతుంది? ఆ నుంచి ఇక్కడికి రానికనేమో కాలు నొప్పి వచ్చింది, కట్టె చేతికి వచ్చింది. కానీ నల్లగొండలో మీటింగ్ పెట్టుకుంటే మాత్రం నూట యాభై కిలోమీటర్లు పోయిండు, సానుభూతి పొందాలని వీల్ చైర్ వేసుకొని కూర్చొని నోటికొచ్చిన అబద్ధాలు చెప్తుండు. ఆయన అంటే నేను సలహా అడగాలంటే అన్నా కేరాఎంపీ సమస్య ఉన్నది, ఎట్లా చేస్తే బాగుంటుందని అడుగుదామనే అసెంబ్లీకి రమ్మన్నా. అసెంబ్లీ పెట్టిందే అందుకు, ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నదే దానికోసం కదా. తీర్మానాన్ని పెట్టి ప్రతిపక్ష సలహాలు సూచనలు ఇవ్వండి, తప్పకుండా సహేతుకమైన సలహాలు సూచనలు ఇస్తే ఆ సమస్యను పరిష్కరించుకుందామని శాసనసభలో మేము అడిగినాం. మీరు రాలేదు, పారిపోయినరు, పర్వాలేదు. కానీ ఆ భాష, ఆ మాటలు ఎట్లా మాట్లాడుతున్నారో మీరు చూసిండ్రు కదా. పదేళ్ళు పదవిలో ఉన్న వ్యక్తి ముఖ్యమంత్రిగా పనిచేసి, కేంద్ర మంత్రిగా పనిచేసి, రాష్ట్ర మంత్రిగా పనిచేసి, ఎంపీగా పనిచేసి, ఎమ్మెల్యేగా పనిచేసి నలభై సంవత్సరాలు ప్రజా జీవితంలో ఉన్న వ్యక్తి ఎంత అక్కసు వెళ్ళగక్కుతున్నాడో, ఏ రకంగా మాట్లాడుతున్నారో మీరు ఆలోచన చేయండి. ఇవాళ ఆయన బాధ అంత ఒక్కటే, ఆ ముఖ్యమంత్రి కుర్చీలో నల్లమల అడవులో నుంచి వచ్చిన ఒక రైతు బిడ్డ, రైతు కొడుకు అక్కడ కూర్చుంటే కడుపు మండి నా కన్న కొడుకు అక్కడ కూర్చుంటాడని ఆ సచివాలయం ఉన్నదాన్ని కూలగొట్టి కడితే ఇది పోయి వాస్తు, ఆయన వాస్తు కోసం అని కూలగొట్టిండు, కట్టిండు, బాగానే ఉంది. ఎవరికి వాస్తు అక్కరకు వచ్చిందే? అది మనకు అక్కరకు వచ్చింది, మీకు అక్కరకు వచ్చింది, నాకు అక్కరకు వచ్చింది, మా ఎంకన్నకు, మా పొన్నం ప్రభాకర్కి అక్కరకు వచ్చింది.
దశ దిశ అని రెండు ఉంటాయి. దశ బాగుంటే దిశతో పని లేదు. నీ దశ గుడిసేటది కాబట్టే నువ్వు పోయి ఫామ్ హౌస్లో పడ్డావయ్యా. ఇప్పటికన్నా అర్థం చేసుకో. ప్రజలు నీ నుంచి ఏం ఆశించిండ్రు, ప్రజలకు నువ్వేం ద్రోహం చేసినావు, ఇవాళ ప్రజలు ఏం మార్పు కోరుకున్నారు, ఇవాళ నిరుద్యోగ యువకులు వాళ్ళ జీవితాలతో మార్పుతో పాటు తెలంగాణ రాష్ట్రంలో పాలకుల మార్పు జరగాలని ఇవాళ ప్రజా ప్రభుత్వాన్ని ఇచ్చిండ్రు. ఇవాళ మేము వచ్చి కూర్చున్నామో లేదో, సర్దుకున్నామో లేదో, ఎక్కడ కుండ ఉందో, ఎక్కడ గిన్నె ఉందో, ఎక్కడ పొయ్యి ఉందో వంటొందామనే లోపలనే మీరు వండలేదు, మీరు ఉపాసం మనబెడుతున్నారని మా మీద ప్రచారం చేస్తున్నాడు. నేను ఒక్కటే మీకు చెప్పదలుచుకున్నా, మూడు వేల ఆరు వందల యాభై రోజులు అధికారంలో ఉన్నాయన నువ్వు వీళ్ళకి ఎందుకు ఉద్యోగ నియామకాలు ఇవ్వలేదు? డెబ్బై రోజుల్లో మేము ఇచ్చినాం కదా. డెబ్బై రోజుల్లో దాదాపుగా మేము ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఇవాళ భర్తీ చేసినాం. స్టాఫ్ నర్సులు కావచ్చు, సింగరేణి కార్మికులు కావచ్చు, పోలీసులు కావచ్చు, ఇవాళ గురుకుల టీచర్లు కావచ్చు, దాదాపుగా పాతిక వేల ఉద్యోగాలు మేము వచ్చిన డెబ్బై రోజుల్లోనే నియామకాలు చేపట్టినాం. ఇవి మీ కళ్ళకు కనిపిస్తలేవా అని నేను వారిని అడుగుతున్నా. అందుకే ఇవాళ మీరు ఏడ్చినా, పెడబొబ్బలు పెట్టినా, మీరు కాళ్ళు చేతులు ఇరగొట్టుకున్నా, లేకపోతే అమరవీరుల స్తూపం దగ్గర మీ మెడకు ఉరితాడు కట్టుకొని ఏలాడబడ్డా ప్రజలు మీ పట్ల సానుభూతి చూపించరు. ఎందుకంటే ఈ రాష్ట్రాన్ని కొల్లగొట్టిందే మీరు, ఈ రాష్ట్రాన్ని దోసుకున్నదే మీరు. ఇవాళ ఈ దోపిడీ ప్రభుత్వం వద్దని ప్రజలు మిమ్మల్ని తిరస్కరించారు. ఇప్పటికైనా ప్రజా తీర్పును గౌరవించి ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా శాసనసభకు రా. ఈ నియామకాలను ఈ నియామకాలకు ఉద్యోగ అవకాశాలు వచ్చిన ఈ విద్యార్థులను అభినందించు, ఈ గురుకుల పాఠశాల ఉపాధ్యాయులను అభినందించు. ఎందుకంటే భవిష్యత్ తరాలను తయారు చేసి ఈ దేశ సంపదను సృష్టించేదే ఈ ఉపాధ్యాయులు. గత ప్రభుత్వం విద్య మీద ఖర్చు పెట్టింది ఆరు శాతమే, మా ప్రభుత్వం దాన్ని పది నుంచి పన్నెండు శాతానికి పెంచి ఈ గురుకుల పాఠశాలలను బలోపేతం చేసి ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, ఓబీసీ విద్యార్థులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేటట్టు ఈరోజు వసతులను పెంచుతాం.
బీఆర్ఎస్ది ప్రతిపక్షం కాదు, ఫ్రస్ట్రేషన్ పక్షమన్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. బీఆర్ఎస్ది అబద్ధాల పార్టీ అని విమర్శించారు. గులాబీ నేతలను దేవుడు కూడా కాపాడలేరన్నారు. నల్గొండలో బీఆర్ఎస్ దోచుకున్న డబ్బుతో మీటింగ్ పెట్టారని విమర్శించారు మంత్రి కోమటిరెడ్డి.
పెద్దలు గౌరవనీయులు శ్రీహరి గారు గతంలో టీఆర్ఎస్ పార్టీలో ఉండి వాళ్ళకి అవ మేనిఫెస్టో పెట్టి పక్కకు పెట్టడం, మోసం చేయడం అలవాటు కాబట్టి మేము కూడా అట్లా చేస్తాం అనుకుంటున్నారు మీరు. ప్రతి దాన్ని అడగలేదు అధ్యక్ష. వచ్చిన రెండో రోజే ప్రతిపక్షం అంటే దాని ప్రతిపక్షానికి మీరు లేదు, మీరు ప్రతిపక్షం కాదు, ఫ్రస్ట్రేషన్ పక్షం. అధికారం పోయింది, ఏం చేయాలి? వాడు అంటుండు మా రేవంత్ రెడ్డి, మా రేవంత్ రెడ్డి గారు కాదు, మన హరీష్ రావు గారు అంటున్నారు నేనే సీఎం అయితే అని. అంటే కొంచెం ప్రాబ్లం వచ్చింది అంతే వీళ్ళకి. దానికి మనం ఏం చేయలేము ఇక, దాన్ని ఎవరేం చేయలేరు ఇక. దేవుడు కూడా కాపాడలేడు. ఒక్క నిమిషం సార్, దేవుడు కూడా కాపాడలేడు వీళ్ళని, దేవుడు కూడా కాపాడలేడు. రాక రాక నల్గొండకు వచ్చింది అధ్యక్ష. మన వర్షాలు లేక ఇబ్బంది పడుతున్నాం, మంచినీళ్ళు లేవు. జగన్మోహన్ రెడ్డి బిర్యానీ తినిపించిండు, రాసిచ్చిండు. వస్తా వస్తా అధ్యక్ష, వస్తా వీళ్ళు ఎమ్మెల్యే, వస్తా వీళ్ళు ఎమ్మెల్యే అధ్యక్ష. ఎంత ఐరన్ లేక అంటే వీళ్ళ పార్టీ వస్తా పాప ముప్పై ఎనిమిది ఏళ్ళ హోమ్ గార్డ్ సార్, ఇద్దరు చిన్నపిల్లలు, ఇద్దరు చిన్నపిల్లలు మస్తు ఎక్కి హైదరాబాద్కి కార్లలో దోసుకున్న సొమ్ముతో ర్యాలీ తీసుకొని హైదరాబాద్కి వచ్చి ఆ ఎమ్మెల్యే ఆగవా ఆగో చెప్తా మీ చరిత్ర సార్. క్రిస్టియానీలకు సార్ నల్గ నల్గొండల మంది లేక, నల్గొండల మంది లేరు సార్ వీళ్ళకు. నల్గొండ ప్రజలు ప్రజలు నల్గొండ ప్రజలు నల్గొండల ప్రజలు చీదరించిండ్రు. నల్గొండ ప్రజలు టీఆర్ఎస్ని బహిష్కరించిండ్రు. హైదరాబాద్కి వెళ్ళి రౌడీల కార్లు వేస్తే సార్ ఆ హోమ్ గార్డ్ చనిపోతే సార్, హోమ్ గార్డ్ చనిపోయింది సార్, ఇద్దరు చిన్న పిల్లలు, మొన్న నేను లేకుంటేని హోమ్ గార్డ్ చనిపోతే కనీసం మా జిల్లా ఉన్న ఏకైక ఎమ్మెల్యే కానీ కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ ఆ కుటుంబాన్ని ఆదుకుంటామని అంటలేరు సార్.
సబ్జెక్ట్ సబ్జెక్ట్ డివియేషన్ అవుతుంది మంత్రి గారు,
ఎంత దరిద్ర రాక రాక జిల్లాకు వచ్చి ఓ మనిషిని పొట్టలు పెట్టుకోరు. ఈయన మేనిఫెస్టో గురించి మాట్లాడుతున్నాడు సార్. ఒకటే చెప్తున్నాను సార్, ఈయన మేనిఫెస్టో రెండు వేల ఒకటిలో పార్టీ పెట్టిండు సార్. ఒకటి ఒక ఏ కేటీఆర్ నీ దుకాణం మంది నాదే, దుకాణం మంది సార్.
మంత్రి గారు, మంత్రి గారు,
ఒకటి సార్, ఒకటి సార్, సార్ అసలు పాయింట్కి వస్తున్నా సార్, అసలు పాయింట్ అసలు పాయింట్కి వస్తున్నా. అరే మీ చరిత్ర చెప్తా, మీ చరిత్ర చెప్తా, మీ చరిత్ర చెప్తా సార్. రెండు వేల ఒకటిలో రెండు వేల ఒకటిలో సార్ కేసీఆర్ గారు పార్టీ పెట్టిండు సార్. కేసీఆర్ గారు పార్టీ పెట్టిండ్రు. పార్టీ పెట్టినప్పుడు పార్టీ పెట్టినప్పుడు ఏం చెప్పిండు సార్? ఈ రాష్ట్రానికి ఈ రాష్ట్రానికి మొదటి ముఖ్యమంత్రి దళితుడే, కేసీఆర్ మాట అంటే మాటే, ఆ మాటకి కాకుండా నా తల తీసుకుంటా అన్నాడు.
ప్లీజ్ ప్లీజ్
తల ఉందా సార్ కేసీఆర్ది?
సార్, మంత్రి గారు సబ్జెక్ట్ డీవియేషన్ అవుతుంది.
దళితుడు ముఖ్యమంత్రి చేసినా దళితుడు ప్రతిపక్ష నాయకుడు అయితే, అదే భట్టి విక్రమ దళితుడు ప్రతిపక్ష నాయకుడు అయితే ఆయన గడుకోసారి ఆ స్థానం చూడలేక పదమూడు సార్ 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 చాలా ఇంపార్టెంట్ సార్, ఇది చాలా ఇంపార్టెంట్.
Please please లే sub
manifesto గురించి మాట్లాడినప్పుడు మేనిఫెస్టో గురించి మాట్లాడినప్పుడు మేము మాట్లాడాలి సార్. దళితుడు ప్రతిపక్ష నాయకుడు అయితే ఓర్వలేక పదమూడు మంది ఎమ్మెల్యే పశు మాది అంగట్లో పశువులను కొన్నట్టు కొని మా దళిత ప్రతిపక్ష నాయకులు కాకుండా ఈ రోజు మేనిఫెస్టో గురించి మాట్లాడతారా?
please please subject deviation అవుతుంది.
కళ్యాణ్ గారు మేనిఫెస్టో టిఆర్ఎస్ పార్టీ, నీ అబద్ధాల పార్టీ. మాకు చెప్పిన మేనిఫెస్టో రెండు రోజులలో రెండు అమలు చేసినాం, ఇంకా చేస్తాం, చెప్పని కూడా చేస్తాం, మీ దుకాణం బంద్ చేస్తాం. మీరు.
పెద్దపల్లి జిల్లా మంథనిలో మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు సోదరుడు శ్రీనుబాబుని కలిశారు కాంగ్రెస్ యువనేత గడ్డం వంశీకృష్ణ. పెద్దపల్లి ఎంపీ సెగ్మెంట్లో పార్టీ కార్యక్రమాలపై శ్రీనుబాబుతో డిస్కస్ చేశారు. పార్టీ కార్యకర్తలతో మాట్లాడారు. నేతలు కార్యకర్తలకు ఎలాంటి సమస్య ఉన్నా వాటి పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. మంథనిలో ఓ పెళ్లికి హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించారు వంశీకృష్ణ. ఆ తర్వాత సుల్తానాబాద్లో పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే కాంగ్రెస్ నేత బిరుదు రాజమల్లు సంతాప సభలో పాల్గొన్నారు కాంగ్రెస్ యువ నాయకులు వంశీకృష్ణ. ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. కార్యక్రమంలో ఆర్టీసీ ఎండీ సజ్జనార్, మాజీ మంత్రి జోగు రామన్న పాల్గొన్నారు. ఖమ్మం జిల్లాలోని జాఫర్ దౌలా కాలంలో నిర్మించిన జాఫర్ బౌలీ బావిని మరమ్మతులు చేస్తున్నారు పురావస్తు శాఖ అధికారులు. అరవై అడుగుల పొడవు, ఇరవై అడుగుల వెడల్పుతో శిథిలావస్థలో ఉన్న జాఫర్ బౌలీ బావిని కోటి రూపాయలతో పునరుద్ధరణ చేస్తున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం ఖదీర్ అందిస్తారు.
అనేక మంది రాజులు పరిపాలించిన తర్వాత దీన్ని కుతుబ్ షాహీలు పరిపాలించడం జరిగింది. దీని పేరే జాఫర్ బౌలి. ఈ జాఫర్ బౌలిలో చూసుకున్నట్లే దాదాపుగా కిలా పైన అరవై అడుగుల పైన ఒక కోనేరు అనేది నిర్మించడం జరిగింది. ఆ నీళ్లు కిందికి వచ్చి ఇక్కడ జఫర్ బౌలిలో రావడం జరిగింది. అంటే ఇది పీహెచ్ వాల్యూలు ఎక్కువగా ఉండటం కోసం దీన్ని నిర్మించినట్టు తెలుస్తా ఉంది. అయితే ఎన్నో ఏళ్లుగా ఇది పనికి రాకుండా పోయింది. దాదాపుగా దీన్ని స్థానికంగా ఉన్న ప్రజానికం మొత్తం కూడా మంచినీళ్ల కోసం వాడటం జరిగింది. అనాదిగా దీంట్లో మంచినీళ్లు వాడిన వాళ్ళందరూ కూడా ఇది పనికి రాకపోవడంతో దీంట్లో చెత్త చెదారం అనేది పేరుకుపోవడం జరిగింది. అయితే దాంతో ప్రభుత్వాలు మేల్కొని దీన్ని మళ్ళీ పునరుద్ధరించాలని చెప్పేసి భావించాయి. దాంతో పాటుగా ఆధునీకరిస్తే ఇక్కడ స్థానికంగా ఉన్న ప్రజానికానికి దాహార్తి తీర్చడంతో పాటుగా ఇక్కడ ఉన్న ఒక హెరిటేజ్ని కాపాడిన వాళ్ళం అవుతాం. దాంతో పాటుగా ఇక్కడ ఉన్న చరిత్రను భవిష్యత్తు తరాలకు తెలియజే తెలియజేసే విధంగా ఇక్కడ ఉండాలని చెప్పేసి భావించారు. దాంతో ఇక్కడ ఆధునీకరణ పనులు కొనసాగుతా ఉన్నాయి. అయితే రెండు మూడు రోజుల్లో దీన్ని ప్రారంభించాలని చెప్పేసి భావిస్తున్న పరిస్థితి. స్థానికంగా ఉన్న నాయకులతో అదేవిధంగా ఇక్కడ ఉన్న స్థానికంగా ఉన్న ప్రజానికంతో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. దీనికి సంబంధించిన ఆధునీకరణ పనులు చేయాలని చెప్పేసి ఎందుకు భావించారు, దీనికి సంబంధించిన బడ్జెట్ ఎంత కేటాయించడం జరిగింది?
ఇది యాక్చువల్గా ఒక వెయ్యి సంవత్సరాల చరిత్ర గల బావి ఇది. ఈ బావిని జఫరుద్దౌలా అనే ఒక రాజు దీన్ని నిర్మాణం చేశాడు. ఆ రోజుల్లో వర్షపు నీటిని ఒడిసి పట్టుకొని అదే రకంగా దీని ఉన్నటువంటి జల కూడా దానికి తోడయ్యి ఈ ఖిలా కట్టడానికి వాళ్లకు బాగా తోడ్పాటు జరిగింది.
గత చరిత్రను భవిష్యత్తు తరాలకు తెలియజేయడం కోసం దీన్ని ఎలాంటి వైభవం తీసుకురానున్నారు?
గతంలో చూసుకుంటే కనుక కిల్లా పైన కూడా టూరిజం ప్రాంతం చేయాలని చెప్పేసి చాలా సార్లు ప్రయత్నం చేశారు.
అలాగే ఇప్పుడు కూడా ఈ జఫర్ బావిని తీసుకొని ఈ టూరిజం దాని కింద డెవలప్మెంట్ చేయడం అనేది చాలా సంతోషకరం అండి. ఎందుకంటే రాబోయే తరాలకి అసలు చరిత్రల గురించి మర్చిపోయే మర్చిపోవటం అనేది జరుగుతుంది. ఈ టూరిజం స్పాట్ని కూడా మరి రాబోయే రోజుల్లో మరింత డెవలప్మెంట్ చేసి మరి ప్రజల్లోకి తీసుకొని వెళ్ళి ప్రజలు కూడా దీని గురించి తెలుసుకొని దీనికి భవిష్యత్తు తరాలకి గుర్తించేసే విధంగా తీర్చిదిద్దాలని కోరుకుంటున్నాం.
ఈ బావిని ఆధునీకరించడాన్ని స్థానికంగా ఉన్న ప్రజానికంగా మీరు ఎలా భావిస్తున్నారు?
చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఇది చాలా పాత బావి. అంటే మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాం. మా పెద్దవారు కూడా చెప్పేది దీంట్లో ఉన్నంత మంచి నీరు ఖమ్మంలో ఎక్కడా దొరకదని చెప్పేది. గతంలో మిఠాయిలు అలాంటి తయారీ కోసం ఈ నీటిని వాడేవారని మా పెద్దలు చెప్పేది. అలాంటి బావి అలా వ్యర్థాలతో నింపేసి దాన్ని పూర్తిగా నిర్లక్ష్యం వహించడం జరిగింది గత ప్రభుత్వాలలో. ఇప్పుడు దీన్ని మళ్ళా ఆధునీకరణ ఆధునీకరణ చేసి దీన్ని ఒక పర్యాటక కేంద్రంగా వాడకంలోకి తీసుకొని రావాలనే విషయం చాలా సంతోషకరమైనది. మళ్ళా అదే విధంగా తాగునీటికి బావి ఉపయోగపడాలని కోరుకుంటున్నాం.
దీనికి ఉన్న ప్రాధాన్యతను తెలియజేయండి.
వాస్తవంగా తొమ్మిది వందల యాభై సంవత్సరం రెడ్డి రాజులు, కాకతీయ రాజులు దీన్ని వెలమ రాజులు దీన్ని పరిపాలించిన రోజుల్లో లక్ష్మారెడ్డి, వెలమారెడ్డి అనే వాళ్ళ సోదరులు దీని నిర్మాణానికి పూనుకొని నిర్మాణం మొదలుపెట్టిన తర్వాత అప్పుడు దీన్ని మట్టి గోడలతోటే నిర్మాణం చేశారు. ఆ మట్టి గోడల్ని కుతుబ్ షాహీలు వచ్చేసి పదమూడు వందల యాభై సంవత్సరంలో దీన్ని గ్రానైట్ రాళ్లతోటి పైన కట్టడాలు చేయటం, ఆ కట్టడాలు చేసిన తర్వాత దాన్ని ఇక్కడ ఏదైతే వర్షం వర్షపు నీళ్లతోటి ఈ బావిని వారిని వర్షపు నీళ్ళు ఒడిసి పట్టుకొని ఆ నీళ్లతో పాటు కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఆ రోజుల్లో వాళ్ళు ఎంజాయ్మెంట్ కోసం కూడా పైన రెండు బా ఒక కిటికీల టైప్లో, కమాన్ టైప్లో మూడు కమాన్లు నాలుగు కమాన్లు కట్టారు. కట్టిన తర్వాత అక్కడ కూర్చుని వాళ్ళు ఆహ్లాదకరంగా కూడా వాతావరణాన్ని వాళ్ళు ఆస్వాదించేవారు. దానికోసం కూడా ఈ బావి బాగా వాడేది. కాబట్టి రాబోయే కాలంలో ఈ ప్రాంతాల్లో ఖిలా కూడా ఒక పర్యాటక కేంద్రంగా మార్చాలని చెప్పేసి రాబోయే కాలంలో ఇదొక్కటి అన్ని దాదాపు మ్యాక్సిమం ఖమ్మంలో డెవలప్ చేశారు. ఇదొక్కటి ఈ ప్రాంతాన్ని వెనకబడే ప్రాంతంగానే ఉంచారు కాబట్టి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసి ఈ ప్రాంత వాసుల్ని కూడా మంచి ఒక పొజిషన్లో తీసుకురావాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
కిలాపై ఎక్కడ చూసినా ఈ జఫర్ బౌరి చుట్టూ ఎక్కడ చూసినా కానీ ఒక చెక్కిన విధంగా రాతి శిల్పాలు కూడా ఎక్కడ ఉన్నాయి. అంటే దీనికి సంబంధించిన చరిత్ర, అదేవిధంగా ఈ చరిత్రను సృష్టించడం కోసం వాళ్ళు కష్టపడ్డ కష్టాన్ని కూడా దీంట్లో తెలియజేయడం జరిగింది. అయితే ఏది ఏమైనా కానీ ఆధునీకరించడం పట్ల చాలా హర్షం వ్యక్తం అవుతా ఉంది స్థానికంగా ఉన్న ప్రజానికం. గతంలో ఏ విధంగా అయితే ఇది తాగునీటి కోసం వినియోగించబడ్డదో అదేవిధంగా దీన్ని కొనసాగించాలని చెప్పేసి స్థానికంగా ఉన్న ప్రజానికం కోరుకుంటా ఉంది. బ్యూరో జర్నలిస్ట్ హర్షతో కదీర్, V six News, Khammam.
కార్మికుల కష్టాలు తీర్చేలా మిషన్లను తయారు చేస్తూ రాష్ట్రీయ, జాతీయ స్థాయిలో ప్రతిభ కనబరుస్తున్నాడు ప్రభుత్వ పాఠశాల విద్యార్థి హేమంత్. రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రానికి చెందిన student powerloom cloth folding machine తయారు చేశాడు. రెండేళ్ల క్రితం పవర్లూమ్ పై ఉత్పత్తి అయిన బట్టలను మడత పెట్టడంలో తల్లిదండ్రులు పడుతున్న ఇబ్బందిని గమనించి ఈ యంత్రాన్ని తయారు చేశాడు. దీంతో బాలుడిని కుటుంబ సభ్యులు, టీచర్లు సహా కలెక్టర్ అభినందించారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని గణేష్ నగర్ కు చెందిన పదో తరగతి విద్యార్థి హేమంత్ రెండేళ్ల క్రితం తన తండ్రితో కలిసి ఖాళీ సమయంలో మరమగ్గాల కార్ఖానాలో పనిచేసేవాడు. తండ్రికి సహాయపడుతూ నేసిన క్లాత్ ను తాకాలు వేస్తూ ఉండేవాడు. పవర్లూమ్లపై ఉత్పత్తి అయిన బట్టలను మడత పెట్టడంలో తల్లిదండ్రులు పడుతున్న ఇబ్బందిని గమనించాడు హేమంత్. అయితే కరోనా సమయంలో హేమంత్ తండ్రి జ్ఞానేశ్వర్ చనిపోయారు. నేసిన బట్టలను మడత పెట్టడంలో హేమంత్కు మరింత ఇబ్బంది అయింది. దీంతో ఈజీగా క్లాత్లను ఫోల్డ్ చేసేందుకు ఏదైనా చెయ్యాలని గతేడాది మిషన్ తయారీ మొదలుపెట్టాడు.
మా నాన్న కూడా ఈ పవర్ లూమ్స్లోనే వర్క్ చేస్తూ మా నాన్న ఇలా చేసి చేసి హ్యాండ్ పెన్సిల్, లెగ్స్ పెన్సిల్ చాలా బాగా వచ్చాయి. సో ఇక దీనికి ఏదైనా కనుక్కోవాలని చెప్పేసి నేను power loom cloth folding machine అనేది ఒక ప్రాజెక్ట్ కనుక్కున్నాను. ఇది ఎట్లా పనిచేస్తుందంటే దానిలో వచ్చిన క్లాత్ ఏదైతే ఉందో దీనిలో సెట్ చేసేసుకొని స్విచ్ ఆన్ చేయగానే ఆటోమేటిక్గా క్లాత్ అనేది ఫోల్డ్ అవుతుంది. ఈ మిషన్ నేను ఒక వెయ్యి రూపాయలలో చేశాను. ఇది చేయడానికి నాకు రెండు నెలలు సమయం పట్టింది. ఇది అందరికీ అంటే నేత కార్మికులు అందరికీ ఉపయోగపడుతుంది. దీనివల్ల మనం తక్కువ పవర్ తోటి ఎక్కువ ఫోల్డింగ్ అనేది చేయొచ్చు, ఎక్కువ వర్క్ అనేది చేయొచ్చు. ఇది సోలార్ పవర్ తోటి కూడా రన్ అవుతుంది.
రెండు వేల రూపాయలతో power loom cloth folding machine ను చక్రాలు, చైన్స్, మోటార్, సెన్సార్ ను ఉపయోగించి తయారు చేశాడు. బట్టలు మడత పెట్టేందుకు గంట సమయం పడుతుండగా ఈ యంత్రం సాయంతో కేవలం పది నిమిషాల వ్యవధిలో పూర్తి చేయవచ్చని హేమంత్ చెప్పాడు. దాదాపు మూడు నెలల పాటు శ్రమించి హేమంత్ మిషన్ పనిని పూర్తి చేశాడు. మిషన్ తయారీలో హేమంత్ కు తన స్కూల్ టీచర్లు శంకర్ గౌడ్, మోతీలాల్ల ప్రోత్సాహం కూడా లభించింది. హేమంత్ అక్క పూనం ధాన్యం ఆరబెట్టినప్పుడు హఠాత్తుగా వర్షం పడితే వెంటనే కవర్ కప్పే యంత్రాన్ని తండ్రి సహాయంతో తయారు చేసింది. అయితే ఆ మిషన్ పనిచేయాలంటే స్విచ్ ఆన్ చేయాల్సి వచ్చేది. ఇప్పుడు పూనం దానికి మరింత టెక్నాలజీని జోడించి ఆటోమేటిక్ గా తనకు తానే కవర్ కప్పే విధంగా మిషన్ ను అప్గ్రేడ్ చేసింది. దాంతో పాటు అలారం మోగినా బద్ధకంతో లేవలేని విద్యార్థుల కోసం ఫోన్ సహాయంతో వాటర్ పంపింగ్ జరిగేలా మిషన్ ను తయారు చేస్తోంది. తమ పిల్లల ప్రతిభకు కాస్త ప్రోత్సాహం తోడైతే మరిన్ని ఆవిష్కరణలు చేస్తారంటున్నారు విద్యార్థుల తల్లి రూప. ప్రభుత్వం గుర్తించి ఏదైనా సాయం చేయాలని కోరుతున్నారు.
నా కొడుకు ఆయన సైన్స్ చేయాలని బాగా కోరిక ఉంది. అది నా గారు కరోనాతో చనిపోయారు. మాకు నేను సాంచలు నడుపుతా, సాంచలు నడుపుతా. ఆ సాంచల మీద ఆయన పిల్లలకు చదివించుడు ఇబ్బంది ఇబ్బంది ఉంది. ప్రభుత్వం అందరు సహకరించాలి. ఆయన చదువుకుంటూ ఇంకా పెద్ద సైంటిస్ట్ అవుతాడు, ఎన్నెన్నో కొత్త ప్రయోగాలు కనిపెడతాడు, తెలివి ఉంది.
హేమంత్ టాలెంట్ ను ముందుగానే గుర్తించామన్నారు టీచర్లు. హేమంత్ మిషన్ తయారీలో అనుమానాలను తీర్చి మరింత ముందుకెళ్లేలా ప్రోత్సహించామని చెప్పారు.
అయితే ఈ అబ్బాయి సిక్స్త్ క్లాస్ నుంచే చాలా సైన్స్ పట్ల ఆసక్తి కనబరిచేవారు. మిగతా ఉపాధ్యాయులు, సైన్స్ టీచర్లు తనకి ప్రోత్సాహాన్ని కలిగించి దీనికి ఒక చక్కటి సొల్యూషన్ని చూపెట్టడం జరిగింది. దానికి అనుగుణంగా అతడు క్లాత్ ఫోల్డింగ్ మిషన్ని కనుక్కోవడం జరిగింది.
దీనివల్ల చేనేత కార్మికులకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అదేవిధంగా ప్రభుత్వం తరపున కానీ ఇతర దాతలు ఎవరైనా కానీ తనకి ఆర్థిక సహాయం చేయడం వల్ల తను భవిష్యత్తులో ఇంకా కొన్ని ఎక్కువ ప్రాజెక్టులు చేసి మిగతా వాళ్ళకి యూస్ఫుల్గా ఉంటుందని ఆశిస్తున్నాము.
నేత కార్మికులకు ఉపయోగపడే Power Loom Cloth Folding Machine తయారు చేసినందుకు హేమంత్ను అభినందించారు కలెక్టర్ అనురాగ్ జయంతి. సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయం ఆవరణలో హేమంత్ ఎగ్జిబిట్ ను ఏర్పాటు చేయగా కలెక్టర్ పరిశీలించారు. దాని వినియోగం గురించి పూర్తి వివరాలు తెలుసుకున్నారు. ఈ ఎగ్జిబిట్ ని టీ వర్క్స్ హైదరాబాద్ కి పంపించి పేటెంట్ కోసం ప్రయత్నాలు చేద్దామని కలెక్టర్ చెప్పారు. విద్యార్థులను తీర్చిదిద్దిన ఉపాధ్యాయులను ప్రత్యేకంగా అభినందించారు కలెక్టర్.
ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరు మండలంలోని షాంపూర్లోని బుడుందేం ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు మిశ్రం వంశస్థులు. గంగాజలంతో ఆలయాన్ని ముందుగా శుద్ధి చేసి తమ వెంట తీసుకొచ్చిన ఆహార పదార్థాలతో తయారు చేసిన ఏడు రకాల నైవేద్యాలను సమర్పించారు. బుడుందేవ్ జాతరకు మిశ్రం వంశస్థులతో పాటు మహారాష్ట్ర నుంచి భక్తులు తరలివచ్చి మొక్కులు చెల్లించుకోవడంతో ఆనవాయితీగా వస్తుంది. ముందుగా నాగోబా ఆలయంలో బేతల్ ఘనంగా నిర్వహించారు మిశ్రం వంశస్థులు. ఆ తర్వాత కెస్లాపూర్ నుంచి ఎడ్ల బండ్లపై ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరు మండలం షాంపూర్లోని బుడుందేవ్ ఆలయంలో పూజలు చేశారు.
గుంజల నార్నూర్ మండల్ మేము కెస్లాపూర్ నాగోబా జాతర ముగించుకొని బేతాల్ పూజ చేసి అక్కడి నుంచి మేము షాంపూర్ షాంపూర్కు చేరుకున్నాము. షాంపూర్లో షాపాపూర్ అని ఉన్నది. ఇక్కడ మా బొడుం దేవుడు. అయితే ఈ బొడుం దేవుడు దేవుడు చరిత్ర, ఈ మా బొడుం దేవుడు అంటే ఇప్పుడు మేము ఈ షాంపూర్లో బొడుం దేవుని పూజ ప్రారంభించినాం. ఇప్పుడు పూజ పూజ అయిపోయింది. అయిపోయినాక ఇప్పుడు ఈ జాతర దాదాపు లేదు అంటే పదిహేను ఇరవై రోజులు.
సూర్యాపేటలో అక్రమంగా తరలిస్తున్న పీడీఎస్ బియ్యాన్ని పట్టుకున్నారు పోలీసులు. ఖమ్మం నుంచి హైదరాబాద్ తరలిస్తున్న ముప్పై టన్నుల రైస్ ను స్వాధీనం చేసుకున్నారు. లారీతో పాటు మరో మూడు వాహనాలను సీజ్ చేశారు. నలుగురు నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు ఎస్పీ రాహుల్ హెగ్డే.
లో ట్వంటీ టన్స్ పీడిఎస్ రైస్ ఉంటుంది. అట్లనే దాన్ని ఇన్వెస్టిగేషన్ చేసి ముందుకు తీసుకొని వెళ్తే కూసుమంచి అక్కడ కూడా రెండు డంప్ ఉంది అని ఇన్ఫర్మేషన్ వస్తుంది. అక్కడ వెళ్ళి రెండు డంప్ రికవరీ చేయడం జరిగింది. దాంట్లో ten tons P D S rice recovery అయింది. త్రీ వెహికల్స్ యూస్ చేసిన వెహికల్స్ కూడా సీజ్ చేశాం. సో దీంట్లో మొత్తంగా ఫైవ్ అక్యూజ్డ్ ఉన్నారు. ఒక అక్యూజ్డ్ అబ్స్కాండింగ్ లో ఉన్నాడు, అతను కూడా తొందరగా పట్టుకుంటాము. సో పీడిఎస్ రైస్ లీకేజెస్ పైన చాలా సీరియస్గా చూస్తున్నాము. సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ కూడా కంప్లీట్ కోఆపరేషన్ ఇస్తున్నాము. జిల్లాలో ఎక్కడ కూడా పీడిఎస్ రైస్ ఎక్కడైనా డైవర్షన్ అయితే డెఫినెట్లీ వాళ్ళపైన కఠిన చర్యలు ఉంటాయి. వీళ్ళ మీద ఈసీ యాక్ట్ కింద కేసు నమోదు చేశాం. ఒకడు కోదాడ అతను అబ్స్కాండింగ్ లో ఉన్న అతను, ఇంకా మిగతా వాళ్ళు ఇద్దరు ఏపీ వాళ్ళు, ఇద్దరు ఖమ్మం వాళ్ళు. ఐదుగురులో నలుగురు అరెస్ట్ అయ్యారు, ఇంకొకరు అబ్స్కాండింగ్ ఉన్నారు. కలెక్ట్ చేసుకొని వెళ్ళి డంప్ చేసి అక్కడి నుంచి వేరే దగ్గరకు తీసుకొని వెళ్ళి అమ్ముతున్నారు.
ఖమ్మం జిల్లా కూసుమంచి మండలం చేగుమ్మ పీఏసీఎస్ అధ్యక్షుడు శేఖర్పై అవిశ్వాస తీర్మానం పెట్టారు సొసైటీ డైరెక్టర్లు. మొత్తం పదమూడు మంది డైరెక్టర్లు గాను పది మంది సొసైటీ డైరెక్టర్లు తీర్మానానికి మద్దతు తెలిపారు. దీంతో డీసీఓను కలిసి అవిశ్వాస తీర్మాన నోటీసు అందించారు సొసైటీ డైరెక్టర్లు.
సొసైటీ ద్వారా డైరెక్టర్గా నన్ను మునియపల్లి గ్రామ ప్రజలు, చేగమ ప్రజలు కొంతమంది నన్ను ఎన్నుకున్నారు. ఈ యొక్క ప్రజలు ఎన్నుకున్నప్పుడు ఈ యొక్క సొసైటీ ద్వారా వడ్లు కొనుగోలు, మొక్కజొన్న కొనుగోలు చేశారు. వాటిలో కొంతమంది రైతుల దగ్గర, వాళ్ళకి గిట్టని రైతుల దగ్గర ఆక్రమణంగా కేజీలు కోతకు గురయ్యి వాళ్ళు రైతులు ఆవేదన చెందుతున్నారు. అలాగే మిగతా వాటిలలో కూడా కొన్ని లావాదేవీలలో కొంచెం ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి దాని ద్వారా మేము చైర్మన్ గారి మీద అవిశ్వాస తీర్మానం పెట్టాం.
పిఏసిఎస్ చేగొమ్మకు సంబంధించిన ఏడుగురు డైరెక్టర్ ఎలక్టెడ్ డైరెక్టర్స్ పిఏసిఎస్ అధ్యక్షుడి మీద అవిశ్వాస తీర్మానం ప్రతిపాదిస్తూ దానికి సంబంధించినటువంటి నోటీసు రిజిస్ట్రార్గా నాకు అందజేయడం జరిగింది. నోటీసుని పరిశీలించిన తర్వాత ఆ నోటీస్ సక్రమంగా ఉన్నట్లయితే దాని ప్రకారము P A C S managing committee meeting convene చేసి.